హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి ఇప్పుడు విజయవాడలో ఉన్నాం. చూడవచ్చు మీరు బోర్డు కూడా. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ బయటకు వస్తాను, పెద్ద చర్చ్ కనపడింది అక్కడ చూడండి మీకు కూడా. ఇప్పుడు మనం ప్రస్తుతానికి కనకదుర్గమ్మ గుడికి పోతున్నాం. మనకు రైల్వే స్టేషన్కి కనకదుర్గమ్మ గుడికి 3 కిలోమీటర్స్ అని చెప్పారు. బై వాక్ చూసుకుంటూ పోతాం. చూడొచ్చు, మా మామగాడు మా ఫ్రెండ్స్తో పోయాం మొత్తానికి ఫస్ట్ టైం. చూడండి మొత్తానికి ఇలా ఉంది. ఎవరన్నా కావాలంటే పోవండి ఫ్రెండ్స్. చూడండి మొత్తానికి మేమైతే ఇంకా ఫాస్ట్. చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న బస్సు ఫ్రీ బస్సు మనకైతే పైకి పోతుంది, గుడి పైకి. చూడొచ్చు, మన రైట్ సైడ్ వచ్చి మొత్తం అంతా బొమ్మలు పిల్లలకి మొత్తం ఉన్నాయి. ఇక్కడ ఆటోలు ఉంటాయి 24/7. మీరు ఎక్కడ పోవాలన్నా ఆటోలో పోవచ్చు. చూడండి మొత్తానికి మనమైతే అక్కడ ఎదురుగ్గా కనపడే కొండ దగ్గరికి పోవాలా. ఆ కొండ దగ్గర ఉండేది అక్కడ చూడండి శివుడిది షేప్ ఉంది. చూడండి మొత్తం అంగిళ్ళు అంతా చుట్టూరు ఉన్నాయి మా సైడ్ అయితే. ఇప్పటికి ఇలా ఉంది మొత్తానికి అయితే. చూడొచ్చు మీరు కూడా. ఇంకా మేము సన్నగా వెళ్ళిపోతున్నాం పైకి. చూడొచ్చు ఆటోలు అయితే చాలా ఉన్నాయి. మొత్తానికి అయితే మేము చూస్తా పోతున్నాం ఆటోలని మొత్తం అన్ని. చూడండి అక్కడ శివుడిది ఉంది. చూడొచ్చు అక్కడ శివుడిది కనబడుతుంది కాబట్టి మనం అదే అనుకున్నాం, కానీ అక్కడ కాదు, ఇక్కడ స్ట్రైట్కి పోవాలని చెప్పారు. అక్కడ చూడండి ఎదురుగ్గా కనపడుతుంది చూడు, అదే గుడి మనకి. ఇంకా అక్కడ పోవాలి మనం. చూడొచ్చు మొత్తానికి పోతున్నాం ఇంకా స్ట్రైట్గా. మన చుట్టూరా టెంకాయలు అమ్మే వాళ్ళు వచ్చారు, టెంకాయలు తీసుకున్నాం. టెంకాయ తీసుకొని పోతున్నాం మేమైతే పైకి. చూడొచ్చు మొత్తం అంతా ఎటు చూసినా కూడా జనాలు ఎక్కువ ఉన్నారు. ఇవి గుహలు, గుహల లోపల ఇన్సైడ్ పోయేకైతే లేదు ఎంట్రీ. చూడొచ్చు మొత్తానికి ఇక్కడ మొత్తం అయితే ఇలా ఉంది బ్రో. ఎవరైనా కావాలన్నా రావచ్చు. చూడొచ్చు మనకు ఫ్రీ దర్శనం, 300 టికెట్, 500 టికెట్ ఏమో ఉంది అక్కడ. చూడండి అక్కడ ఉచిత అన్నదానం చేస్తున్నారు, అక్కడ కూడా వెళ్ళాం. చూడొచ్చు మీరు కూడా. ఇంకా మనం దగ్గరకు వచ్చేసినాం. చూడొచ్చు మొత్తానికి ఇలా ఉంది. మనకైతే పైకి పోయాం. పైన గుడి లోపలికి మొబైల్ అలౌ లేదని చెప్పారు. సరే అని ఇంకా మేము ఏమనలేదు.
దాని తర్వాత మొబైల్ కింద పెట్టేసి స్వామిని దర్శించుకొని కిందకి వచ్చేసాం. మేమైతే ఎటు చూసినా కూడా జనాలే కనబడతాను మొత్తానికి చూడొచ్చు. ఇంకా నేను కనపడ్డా వీడియోలో ఆల్మోస్ట్ నా చెమటలు పట్టేసినాయి. అక్కడ చూడండి, అన్నదానం కోసం ఎంతమంది క్యూలో ఉన్నారు. ఉచిత అన్నదానం ఇక్కడ పెడుతున్నారు చూడండి. లోపలికి ఫ్రీ దర్శనానికి పోతే అక్కడ మొబైల్ చెక్ చేశారు. ఇంకా మేము ఎలాగో అలాగో పైకి అయితే అలా ఉందని చెప్పారు, గుడిలోకి అలౌ లేదని చెప్పారు కాబట్టి చూడండి మొత్తానికి పైనుంచి వ్యూ ఇలా ఉంది. ఇంకా గుడి లోపల కొంచెం సైడ్లలో ఇలా ఉంది, గుడి లోపలికి అయితే లేదు అలో. చూడొచ్చు గుడి గోపురం మొత్తం అంతా ఇలా ఉంది. మనకి సైడ్ వ్యూ కూడా చూపిస్తా కొంచెం చూడండి. మొత్తానికి చూడొచ్చు స్ట్రైట్గా ఎలా ఉందో చూడండి. ఇక్కడ అమ్మవారు బయట వెలిసి ఉంది.